ఓ పల్లెటూరు విచారణలో ప్రతి సంవత్సరం ఎంతో శ్రమపడి క్రిస్మస్ క్యారల్స్ నేర్చుకునేవారు. కానీ అర్ధరాత్రి పూజలో ఏదో ఒక తప్పు దొర్లుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ఏడు ఏ తప్పు దొర్లకుండా ఉండాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. పాటలన్నీ క్వైర్ మాస్టర్ ఒక్కడే పాడడం. సరే, బృంద సభ్యులందరినీ పక్కన పెట్టేసి సదరు తానొక్కడే పాటలన్నీ పాడేశాడు. తన సుమధుర స్వరానికి ప్రజలంతా చప్పట్ల వర్షం కురిపించారు. దానితో అతనికి ఆ రాత్రి నిద్రపట్టలేదు. రెప్పవాల్చినప్పుడు ఓ కల కన్నాడు. స్వర్గంలో క్రిస్మస్ సంబరాలు, దేవదూతలంతా పండగ చేసుకుంటున్నారు. దేవదూతలు తన చుట్టూ చేరారు. ఓ దూత, ఏంటి ఈ సంవత్సరం మీరు క్యారల్స్ పాడనే లేదు? ప్రతి సంవత్సరం సుమధురంగా పాడారు కదా? ఆశ్చర్యంగా అడిగింది. మనవాడు కాస్త కోపం ఆశ్చర్యం కలగలిపి, అదేంటి నా పాటలు వినలేదా? అన్నీ నేనే పాడానే అన్నాడు. లేదు, ఒక్క స్వరం కూడా వినపడలేదు అంది ఆ దూత. ఇంతలో నిద్ర నుండి మేల్కొని, నా అహంకారపు ఆలోచన వల్ల నేను పాడిన పాటలన్నీ చర్చి నాలుగు గోడలకే పరిమితమయ్యాయి. సంగీతం దేవుని వరం. సృష్టి స్థితిలయ కారకుడైన దేవుడు సృష్టిలోనే సంగీతాన్ని అమర్చాడు. Music is magic. శ్రోతల్ని మంత్రముగ్ధుల్ని చేసే మహత్తర శక్తి సంగీతం. సంగీతకారులను, గాయకులను వారికి తెలియకుండానే గర్వం తన వశం చేసుకుంటుంది. తోటి గాయకుల విషయంలో అసూయ కూడా ఓ చేయి వేస్తుంది. సంగీత వరం దేవుడు కొందరికే ఇచ్చాడు. అది ఎలా ఉపయోగిస్తున్నారు? దివ్యపూజలో గాయక బృందం పాత్ర కేవలం సంఘం ప్రార్థించడానికి సాయపడ్డమే. ప్రజల దృష్టిని దేవుని వైపు మళ్లించాలే తప్ప తమ వైపు కాదు. దేవుని మహిమకే గాని మనుషుల పొగడ్తల కోసం కాదు. పాటల కోసం పూజ లేక పూజ కోసం పాటలా అనడం అతిశయోక్తి కావచ్చు. కానీ కొన్నిసార్లు ఇది నిజమనిపిస్తోంది. గాయక బృందం పూజ అర్పిస్తున్న గురువును అనుసరించి పాటలు పాడాలి. ప్రతి పాట శ్రీసభ గుండె చప్పుడు కావాలి. పాటలోని ప్రతి మాట భక్తుని హృదయ స్పందన కావాలి. శృతిలయ కారకుడైన దేవునికి సుస్వరాంజలి ఘటిస్తూ సంగీతజ్ఞులు, స్వరకర్తలు.